హలో ఫ్రెండ్స్, గొర్రెల వ్యాపారంలో లాభాలు ఎలా వస్తాయో చూద్దాం ఇప్పుడు. గొర్రె పిల్లలను అమ్మడం, మంచి జాతికి చెందిన పొట్టేళ్లను, గొర్రెలను ఇతర రైతులకు పెంపకం కోసం అమ్మడం ద్వారా కూడా ఆదాయం పొందవచ్చు. గొర్రెల ఉన్ని అమ్మకం, కొన్ని ప్రత్యేక జాతి గొర్రెలు, ఉదాహరణకు దక్కని నుండి ఉన్ని లభిస్తుంది. అయితే మాంసం కోసం పెంచే నెల్లూరు జాతి గొర్రెలతో పోలిస్తే ఇది చాలా ఆదాయ వనరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు my life course.